తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్యే వివేకానంద, త్రిపుర మంత్రి రామ్ ప్రసాద్ పాల్లు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల తెలంగాణ ఎమ్మెల్యే వివేకానంద మాట్లాడుతూ మునుగోడు ఎన్నికల ద్వారా ప్రజలు సీఎం కేసీఆర్ వెంటే ఉన్నామని ఓటర్లు తీర్పునిచ్చారని అన్నారు. ఓడిన వాళ్లు గెలిచిన గెలిచిన వారిపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఇక ప్రజా తీర్పును గౌరవించి ముందుకు సాగితేనే రాజకీయాలు హుందాగా సాగుతాయని అన్నారు ఎమ్మెల్యే వివేకానంద.
मैं रामप्रसाद पाल त्रिपुरा से आया हूँ। त्रिपुरा का minister minister of Tripura government. तो मैंने आज आया फर्स्ट टाइम ये तिरुपति मंदिर दर्शन। मैंने काफ़ी साल से आने के लिए कोशिश किया, आ नहीं पाया। भगवान विष्णु आज मौका दिया, मैंने आ पाया। तो आने के बाद यहाँ पे जो आनंद मिला और मंदिर का जो एक विशाल एक प्रक्रिया है, मतलब देखिए इतना अच्छा लगा। जो भगवान जो यहाँ पे आता है जाता है ये पता लग गया।
చంద్రగ్రహణం తర్వాత మరి ఆలయం అంతా శుద్ధి చేసిన తర్వాత మరి స్వామివారిని ప్రత్యేకమైన దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతోనే మరి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరొకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ వెంబడే ఉన్నారని చెప్పి మునుగోడు ఎన్నికల తర్వాత నిరూ నిరూపితమైంది. మరి ఆ సందర్భంలో కూడా స్వామివారికి వచ్చి ప్రత్యేకంగా పూజలు చేపించి మరి మా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఉండి అష్టైశ్వర్యాలతో ఉండి దేశ రాజకీయాల్లో కూడా రాణించాలని చెప్పేసి కూడా మరి స్వామివారిని ప్రార్థించడం జరిగింది.